కళ లను ఇంకా ఆదరిస్తూ కళాకారులను మరింతగా ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఉందని ప్రఖ్యాత నాట్యాచార్యులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత డాక్టర్ వేదాంతం రాధేశ్యామ్ అన్నారు.
సోమవారం రాత్రి నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియంలో నేత్రపర్వంగా జరిగిన మయూరి నాట్య కళాక్షేత్రం 17వ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ నటుడు, కళాకారుడు, రిటైర్డ్ విద్యాశాఖ అధికారి బూర విద్యాసాగర్ గౌడ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాధేశ్యామ్ మాట్లాడుతూ కూచిపూడి నృత్యం విశ్వవ్యాపితం అయ్యిందన్నారు. వందలాది చిన్నారులను నాట్యరంగంలో తీర్చిదిద్దుతున్న కుండె అరుణ రాజ్ కుమార్ను ఆయన ప్రశంసించారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు చదువులతో పాటు ఇతర రంగాలలోనూ ప్రోత్సహించాలన్నారు. ఈ వేడుకల్లో దేవాదాయ శాఖ సహాయ సంచాలకురాలు Ramala Sunitha, Chakravarthy hospital managing director doctor Tarun Reddy, KITS college superintendent Potlapalli Prasadarao, Perumandla Venkat, Pendam Venumadhavarao, Kunde Aruna Raj Kumar స్వాగతం పలికారు. నా తల్లి నా దైవం శీర్షికన ప్రారంభమైన వేడుకల పరంపరలో కుండె కొమురమ్మను ఎమ్మెల్యే రేవూరి ఘనంగా సత్కరించారు. తమ గ్రామం నుండి ఇంత గొప్ప నాట్యాచారిణి ఉండటం వల్ల చాలా సంతోషం వ్యక్తపరిచారు. ఈ వేడుకలో సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ రమ విద్యార్థినులకు మంచి ఆరోగ్య సలహాలిచ్చారు. ఈ సందర్భంగా కళాక్షేత్రం విద్యార్థినులు శ్రీకృష్ణ రమణీయం, శివతాండవ లాస్యం లాంటి అనేక నృత్య రూపకాలు, నృత్యాలు ప్రేక్షకుల ముందు కనువిందు చేశాయి.